స్వాతంత్ర్య దినోత్సవ సందర్భంగా రాసిన మణిపూసలు అమరులకు వందనం. రచన గానం గాండ్ల వీరమణి. సుందర దేశము నాది సిరులతోడ వెలిగినది, ఆంగ్లేయుల పాలనలో అంధకారమే అయినది. సుందర దేశము నాది సిరులతోడ వెలిగినది, ఆంగ్లేయుల పాలనలో అంధకారమే అయినది. బతుకు తెరువుకై వచ్చి రాబందులుగా నిలిచిరి, బానిసలుగా మనల చేసి దేశాన్నే దోచుకొనిరి. బానిసలుగా మనల చేసి దేశాన్నే దోచుకొనిరి. భగత్ సింగ్ ఆజాదులు గాంధీజీ బోసు నెహ్రూలు, ఝాన్సీ రాణి చెన్నమ్మ అల్లూరి ఉద్యమాలు. ఝాన్సీ రాణి చెన్నమ్మ అల్లూరి ఉద్యమాలు. అందించెను స్వాతంత్ర్యం అది నేటి సంబరము, భవితకు ఈ ఫలములను అందించుటే మన ధర్మము. భవితకు ఈ ఫలములను అందించుటే మన ధర్మము. బానిస సంకెలలు తెంచి స్వేచ్ఛావాయువులే పంచి, అమరులైన వీరులకు కైమోడ్పులు శిరసు నుంచి. అమరులైన వీరులకు కైమోడ్పులు శిరసు నుంచి. ధన్యవాదములు.